దేశంలో ఎన్ని చట్టాలు వచ్చినా ఆడవాళ్లపై జరిగే అమానుష దాడులకు అడ్డుకోలేకపోతున్నాయి. నిత్యం ఎక్కడో అక్కడ లైంగిక దాడి, వేధింపులు, అత్యాచారాలు, హత్యల పరంపర కొనసాగుతూనే ఉంది. ఇక వరకట్న దాహానికి ఎంతోమంది ఆడబిడ్డల ప్రాణాలు పోతున్నాయి. తమ బిడ్డ బాగుండాలని ప్రతి తల్లిదండ్రులు కోరుకుంటారు. పెళ్లి సమయంలో వరుడి కుటుంబానికి తగినంత కట్న కానుకలు కూడా సమర్పించుకుంటుంటారు. కానీ కొంతమంది దురాశాపరులు పెళ్ళైన తర్వాత వరకట్న దాహంతో ఆడబిడ్డని చిత్రహింసలకు గురి చేస్తుంటారు. అత్తింటి వేధింపులు తట్టుకోలేక, తన కష్టాలను పుట్టింటి వాళ్లకు చెప్పుకోలేక ఎంతోమంది అతివలు ఆత్మహత్య చేసుకొని చనిపోతున్నారు. తాజాగా అత్తారింట్లో అలాంటి బాధలు పడుతున్న తన కూతురు బాగుండాలని ఓ తండ్రి చేసిన త్యాగం ఇప్పుడు సంచలనంగా మారింది. తన కూతురికి కొడుకును దూరం చేశానన్న మనస్తాపంతో ఓ తండ్రి ఆత్మహత్య చేసుకున్న ఘటన అటు నెల్లూరు జిల్లా కనిగిరిలో, ఇటు విశాఖ భీమిలిలో తీవ్ర కలకలం సృష్టించింది. ఎంతో అల్లారుముద్దుగా పెంచుకున్న తన కూతురికి అత్తారింటి వేధింపులు రోజురోజుకి ఎక్కువ కావడంతో ఆ తండ్రి హృదయం తల్లడిల్లిపోయింది. తాను చనిపోతే అయినా కూతురి జీవితం బాగుపడుతుందేమోనని భావించాడు ఆ తండ్రి. దాంతో సంచలన నిర్ణయం తీసుకున్నాడు. సూసైడ్ నోట్ రాసి మరీ ఆత్మహత్య చేసుకున్నాడు. విషాదకరమైన ఘటన నెల్లూరు జిల్లా కలిగిరి మండలం తూర్పు దూబగుంటలో జరిగింది. పూర్తి వివరాల్లోకి వెళ్తే నెల్లూరు జిల్లా కలిగిరి మండలం దూబగుంటకు చెందిన బొట్టా శ్రీనివాసులు 30 ఏళ్ల క్రితం స్వగ్రామాన్ని వదిలి ఉపాధి కోసం విశాఖ జిల్లా భీమిలి వెళ్ళి అక్కడే స్థిరపడ్డాడు. మొదట్లో చిన్న చిన్న పనులు చేసుకుంటూ జీవించిన ఆయన ఆ తర్వాత ఇటుకలు బట్టి వ్యాపారం చేసుకుంటూ భార్య, కుమారుడు, కుమార్తెను పోషించుకుంటున్నాడు. అయితే కూతురి కోసం పైసా పైసా కూడబెట్టాడు. ఈ క్రమంలోనే భార్య తరపు బంధువైన సూర్యకుమారి రెండో కుమారుడు చంద్రశేఖర్కు తన కుమార్తె యమునను ఇచ్చి 5 ఏళ్ల క్రితం ఘనంగా పెళ్లి చేశాడు. పెళ్ళైన కొత్తలో భార్యాభర్తలిద్దరూ ఎంతో అన్యోన్యంగా ఉన్నారు. ఈ దంపతులకు 3 ఏళ్ల కుమారుడు కూడా ఉన్నాడు. ఇటీవల రియల్ ఎస్టేట్ వ్యాపారం పెరగడం, అప్పటి వరకు బీడుగా ఉన్న భూముల పక్కనే హైవే రావడంతో యమున అత్తారింటి వారి భూములు కోట్ల ధర పలికాయి. అకస్మాత్తుగా డబ్బు రావడం, యమున ఉన్నత చదువులు చదివి ఉండడం, చంద్రశేఖర్కు పెద్దగా చదువు రాకపోవడం, ఇలా కొన్ని కారణాల వల్ల ఆమెను ఎలాగైనా వదిలించుకోవాలని కొంతకాలంగా అత్తింటి వారి వేధింపులు మొదలయ్యాయి. తన కూతురు పడుతున్న ఇబ్బందులు తెలుసుకొని శ్రీనివాసులు ఆమెను ఇంటికి తీసుకుని వెళ్ళాడు. రాజకీయ నేపథ్యమున్న యమున అత్తగారు ఆమెపై దాడి చేసి 3 ఏళ్ల బాబును తీసుకుని వెళ్ళిపోయింది. ఈ క్రమంలోనే యమున తండ్రి శ్రీనివాసులు స్థానిక దిశ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినా రాజకీయ పలుకుబడితో కేసును నీరుగార్చారు. తన కూతురు పడుతున్న బాధను చూడలేక విశాఖ నుంచి కలిగిరి వచ్చి 4 రోజులుగా తన సోదరుడి ఇంటి వద్ద ఉన్నాడు. ఈ నేపథ్యంలోనే తీవ్ర మనస్తాపానికి గురై సూసైడ్ నోట్ రాసి బుధవారం ఇంట్లో ఉరేసుకుని ఆత్మహత్యకు పాల్పడ్డాడు.
ఆత్మహత్య చేసుకునే ముందు యమున తండ్రి శ్రీనివాసులు రాసిన సూసైడ్ లెటర్ అందరి హృదయాలను కలిచివేస్తోంది. తన కూతురిని ఏ కష్టం లేకుండా పెంచానని, అత్తింటి వారు అడిగిన కట్నకానుకలు కూడా సమర్పించానని, కానీ ఇప్పుడు డబ్బు రాగానే మారిపోయారని, తన కూతుర్ని ఎలాగైనా కాపాడుకోవాలని ప్రాధేయపడ్డాడు. ఉపాధి కోసం దూర ప్రాంతానికి వెళ్ళి కుమార్తె బాధను చూడలేక స్వస్థలానికి వచ్చి శ్రీనివాసులు ఆత్మహత్య చేసుకోవడం పలువురిని తీవ్రంగా కలిచివేసింది. మరి తన కూతురి జీవితం బాగుండాలని ఓ తండ్రి ఆత్మహత్య చేసుకున్న ఈ ఘటనపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.